అడవులు ఉండాలి. దేశంలో అతిపెద్ద అడవి అతిపెద్ద అడవి రెండు వేల తొమ్మిది వందల ఎకరాల అడవులను అంటే దాదాపు పన్నెండు లక్షల పైబడి చెట్లను వన మూలికలు ఒక్కొక్క చెట్టుకు ఐదు వందల సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు అట్లాంటి పెద్ద పెద్ద మహావృక్షాలు నేల కొరకబోతున్నాయి. అది హైదరాబాద్ కు పెను ప్రమాదం కాబోతుంది రాబోయే రోజుల్లో. ఆక్సిజన్ సిలిండర్లు రాబోయే జనరేషన్ ఆక్సిజన్ సిలిండర్లు పెట్టుకొని తిరగవలసిన పరిస్థితి హైదరాబాద్ కు రాబోతున్నది. ఆలోచన చేయాలి. ఉద్యమాలు నడుస్తున్నాయి. వికారాబాద్ ప్రాంతంలో అతిపెద్ద అడవి అతిపెద్ద అడవి వికారాబాద్ జిల్లాలో రెండు రెండు అడవులు ఉన్నాయి. ఒకటి అనంతగిరి కొండలు అయితే రెండోది దామగుండం అడవులు. దామగుండం అడవులను నేవీ రాడర్కి అప్పచెప్తున్నది ఈ కేంద్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్తున్నది. కాబట్టి ఆ అడవి విస్తీర్ణము రెండు వేల తొమ్మిది వందల ఎకరాలు అంటే పన్నెండు లక్షల పైబడి చిలుకు చెట్లను నరకవేయబడుతున్నారు. దానివల్ల ఈ ఈ తెలంగాణ రాష్ట్రానికి కాదు హైదరాబాద్ కు పెను ప్రమాదం రాబోతున్నది. అయితే అక్కడ ఆ అడవి చుట్టుముట్టు ఇరవై రెండు గ్రామ ప్రజలు ఇరవై రెండు గ్రామ ప్రజలు నివసిస్తున్నారు. అక్కడ అరవై డెబ్బై వేల జనాభా ఆ అడవి పైనే ఆధారం. బర్రెలు, గొర్రెలు, మేకలు అడవికి లింకప్ అయ్యే వాళ్ళు వందలాది సంవత్సరాల నుంచి ఆ అడవికి లింకప్ అయ్యే వాళ్ళ జీవనోపాధి కొనసాగుతున్నది. కానీ ఈ ప్రభుత్వాలు మనకు సంబంధం లేని విషయం. నేవీ రాడర్ అంటే సముద్రాలకు లింకప్ అయిన వ్యవస్థను, సముద్ర నౌకలకు లింకప్ అయిన వ్యవస్థను తీసుకొచ్చి తెలంగాణ ప్రాంతంలో అంటే పదకొండు దేశంలో పదకొండు రాష్ట్రాలు వ్యతిరేకించినాయి. అక్కడ పెట్టలేని పదకొండు రాష్ట్రాలు వ్యతిరేకిస్తే తీసుకొచ్చి తెలంగాణ పైన అట్లా అడవి పైన ఎక్కడ దేశ రక్షణ అవసరమే, కానీ మొదట మానవ వాలి కూడా అవసరం. కాబట్టి మనం అంతా అక్కడ ఉద్యమాలు జరుగుతున్నాయి. ఈ అడవి రక్షించుకోవడానికి ఉద్యమాలు జరుగుతున్నాయి. అక్కడ అడవిలో ఐదు వందల సంవత్సరాల టెంపుల్ రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉన్నది. ఆ చరిత్ర గల టెంపుల్ మాయం కాబోతున్నది. దయచేసి నిజ హిందువులు హిందూజం హిందూజం అని చెప్పేసి మనం పొద్దున్న లేచి మనం మాట్లాడే మనం అట్లాంటి టెంపుల్ను రక్షించుకోకపోతే పెను ప్రమాదం కాబోతుంది. దా నేవీ రాడర్ అవసరమే. ఎక్కడ పెట్టాలి? నే ఎక్కడైతే విలేజ్లు లేవో, ఎక్కడైతే పట్టణాలు లేవో అట్లాంటి ఏరియాలో నేవీ రాడర్ విస్తరించాలి. కానీ తీసుకొచ్చి మన సముద్ర గర్భాలు అవసరం లేని, మన సముద్రమే మనకు దగ్గర లేని ప్రాంతాన్ని తీసుకొచ్చి నేవీ రాడర్ పెట్టి మొత్తం ఇరవై తొమ్మిది వందల ఎకరాలను అంటే పన్నెండు లక్షల పైబడి చిలుకు చెట్లను నరకము. వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే మేము మళ్ళీ చెట్లు నాటుతామంటారు. ఏం చెట్లు నాటుతారు వాళ్ళు? గులాబీ చెట్లు, మల్లెపూల చెట్లు నాటుతారు. కానీ వంద సంవత్సరాల చెట్లకు వనమూలికలు ఉన్న చెట్లను నాటలేరు కదా ఈ ప్రభుత్వాలు. అందుకనే మనం అంతా ఒక మానవాళిగా మానవాళిగా ఈ అడవిని రక్షించుకోవాలి. దానికోసమే మేము ఉద్యమం చేస్తా ఉన్నాం. అక్కడ ఉద్యమాలు జరుగుతున్నాయి, ఉద్యమాలు సరిపోవట్లేదు. రెండు వేల తొమ్మిది వందల ఎకరాలు అంటే పద్నాలుగు వందల ఎకరాలు, అందులో సిగ్నల్స్ వచ్చే సిగ్నల్స్ ఏర్పాటు చేసే యాంటీనాలు వస్తాయంట పద్నాలుగు వందల ఎకరాలు. తర్వాత ఒక వెయ్యి తొంభై ఎకరాలను అక్కడ వర్క్ స్టేషన్ కు వర్క్ స్టేషన్ వస్తుందంట. తర్వాత మూడు వందల పది ఎకరాలు వాళ్ళ ఆఫీస్ కింద పెట్టుకుంటారంట. వంద ఎకరాలు రేడియేషన్ రాకుండా అక్కడ చేసుకుంటారంట. అక్కడ రేడియేషన్ నలభై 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 కిలోమీటర్లు యాభై కిలోమీటర్ల ప్రాంతంలో రేడియేషన్ వస్తుందంట. అది కూడా పెను ప్రమాదం మనకు. ముఖ్యంగా రాబోయే ఇట్లాంటి పిల్లల కోసం, పిల్లలకు స్కూల్ కు పంపే, కాలేజీకి పంపించాలంటే ఒక సిలిండర్ పెట్టి, ఆక్సిజన్ సిలిండర్ పెట్టి పంపించవలసిన రోజులు ఏర్పడతాయి. ఉన్న అడవిని నరకడం అంటే ఒక సైడ్ చెట్లను పెడదామని చెప్పేసి ఎంకరేజ్ చేస్తున్నారు, ఇంకొక సైడ్ మాత్రం అడవులను నరికే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మనమంతా మనమంతా మానవాళి మానవ దృక్పథంలో ఈ అడవిని కాపాడుకోలేకుంటే హైదరాబాద్ నగరానికి పెను ప్రమాదం రాబోతుంది. అందరూ దయచేసి ఈ మా ఎక్కడ వాళ్ళు అక్కడ మద్దతు మీ సోషల్ మీడియాలో కావచ్చు, యూట్యూబ్లలో కావచ్చు, పోస్టులు చేసుకొని మనం సేవ్ దామగుండం, అడవి ఆక్సిజన్ కావాలంటే అడవి రక్షించుకోవాలని చెప్పేసి మనం వ్యక్తిగతంగా పోస్టులు పోస్టులు పెట్టాలి, ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేయాలి. మిత్రులారా, ఇది అంశం. ఆక్సిజన్ కావాలంటే ఆక్సిజన్ కావాలంటే ఆక్సిజన్.
అడవులు ఉండాలి.